అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి లీలల్లో రెండవ భాగమండి. అమ్మవారే స్వయంగా ఒక గాజులాయన దగ్గరికి వచ్చి గాజులు వేయించుకుని ఆయన డబ్బులు అడిగితే నా దగ్గర డబ్బులు లేవు, నువ్వు గాజులు తీసేసుకో అంటారు. ఆయన అమ్మవారి ముఖారవిందం చూస్తూ, అమ్మా శ్రీమూర్తి సాక్షాత్తు భగవత్ స్వరూపం, అటువంటి నీ దగ్గర నుంచి నేను మళ్ళీ గాజులు తీసుకోలేనమ్మా అని ఆయన చెప్తే, ఆయనకి అమ్మవారు సరే మా నాన్నగారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగండి, ఆయన డబ్బులు లేవంటారు, కానీ విగ్రహం కింద డబ్బులున్నాయి డిబ్బీలో అని చెప్పండి అని ఆ వృద్ధురాలు, అమ్మవారి రూపంలో ఉన్న వృద్ధురాలు చెప్తే, ఆయన అలాగే దీనంగా అమ్మవారి ముఖారవిందం చూస్తూ సాక్షాత్తు ఆయనకి అమ్మవారి స్వరూపంగానే దుర్గా దుర్గా అని మనసులోనే తలుచుకుంటూ ఆయన వెళ్ళసాగాడండి. ఈయన అమ్మవారి భక్తుడు, సదా నిత్యం అమ్మవారినే స్మరిస్తూ అమ్మవారి సేవలోనే గడుపుతూ సాక్షాత్తు అమ్మవారి విగ్రహాన్ని ఇంట్లో అమ్మ ప్రతిష్ఠించుకుని ఆయన నిత్యం అమ్మవారికి ప్రాతకాలమే లేచి అమ్మవారికి పూజా పునస్కారాలన్నీ చేస్తూ ఉండేవాడండి. నిత్యం అమ్మవారి నామస్మరణ చేస్తానే తనకి తోచినంత ప్రతి నిత్యం కూడా ఎవరో ఒకళ్ళకి భోజనం పెడుతూ అమ్మవారి నామస్మరణలోనే గడుపుతూ ఉండేవారు. అలా కూర్చుని తింటే కొండలైనా తరిగిపోతాయి అన్నట్టు ఆయన నిత్యం అమ్మవారి సేవలో ఉంటూ ఆయన ఆస్తులన్నీ కూడా కరిగిపోయినాయండి. ఆయన ఒకటే నమ్ముకున్నారు, నాకు అమ్మవారు ఉన్నారు, అమ్మవారు నన్ను చూసుకుంటారు అని. కానీ దరిద్రం అతన్ని బాధిస్తూ ఉంది. కానీ ఆయన ఏనాడు పట్టుదలని విడవలేదు. అమ్మవారే నన్ను చూసుకుంటారు అంటూ నిత్యం ఆయన దగ్గర ఉన్న ప్రసాదాన్ని నైవేద్యంగా పెడుతూ ఉన్నారు. ఆయనకు ఒక కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు ఆకలితో అలమటిస్తూ ఉంటే రోజు ఒకళ్ళు వచ్చి, అమ్మా మీ అబ్బాయికి పళ్ళు తీసుకొచ్చామమ్మా, మీ అబ్బాయికి పాలు తీసుకొచ్చామమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఆయనకి అప్పు ఇస్తే మళ్ళీ ఆ డబ్బులు రావని. కానీ అమ్మవారి రూపంలో ఆయనకి కుమారుడికి రెండు రోజుల నుంచే ఆహారం అంటూ వస్తూ ఉంది. కానీ ఆయన పరీక్షించదలుచుకున్నాడు, సాక్షాత్తు అమ్మవారి రూపంలో ఇట్లా వస్తుందా, అమ్మవారు నా కుమారుడికి ఒకటే పెడతారా, నాకు పెట్టరా అని ఆయన అమ్మవారిని పరీక్షించదలుచుకున్నాడు.
దారిద్ర్యమా లేకపోతే అమ్మవారా? నిత్యం నేను అమ్మవారినే తలుచుకుంటా ఉన్నాను, అమ్మవారు నన్ను ఎందుకు రక్షించరు అని ఆయన మనసులోనే అమ్మవారి నామస్మరణ చేస్తూ అమ్మవారి పాదాలని నమ్ముకుంటా ఉన్నాడండి. ఈలోపు ఒకరోజు సన్యాసులు భోజనానికి, అమ్మా మాకు భోజనం పెడతావా అని వచ్చారండి. మరి అంతటి భక్తుడైన ఆయన అతిథులు భోజనానికి వస్తే ఇంట్లో తినడానికి తిండి గింజ కూడా లేదు. అట్లాంటి సమయంలో వాళ్ళని వెళ్ళిపోమని, భక్తుల్ని అతిథుల్ని వెళ్ళిపోమని ఎలా చెప్తారు? ఆయన సందిగ్ధంలో పడిపోయారు. ఈ సమస్య నుంచి నువ్వే కాపాడాలి అమ్మా, నేను ఇప్పుడు ఏం చేయను ఆయన అని నెత్తి నోరు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ లోపల్లోకి గాజుల వ్యాపారి వచ్చి, మీ అమ్మాయి గారు గాజులు వేయించుకున్నారండి, డబ్బులు మిమ్మల్ని అడిగి ఇవ్వమన్నారంటే ఈయనకి ఇంకా అయోమయ స్థితిలోకి వెళ్ళిపోయాడు. నాకు అమ్మాయి ఎవరున్నది, నాకెవరు అమ్మాయిలు లేరు, అబ్బాయిలే, నాకు అమ్మాయి ఎవరు లేరు అంటే, లేదు మీరు ఇలా అంటారని మీరు ఇలా అంటారని ఆ తల్లి నాకు ముందే చెప్పింది, మీ మాటలు వినిపించుకోవద్దని కూడా ఆవిడ చెప్పింది. అంటే ఈయన అయోమయ స్థితిలో నాకు అమ్మాయి అసలు ఎక్కడున్నది, నువ్వెక్కడ చూసావనంటే, సాక్షాత్తు దుర్గాదేవిలా ఉందండి మీ అమ్మాయి, నేను ఎప్పుడూ అలాంటి రూపాన్ని అసలు చూడలేదు. మీరు విగ్రహం పెట్టారు కదా, ఆ విగ్రహం కింద కుంకుమ భరణిలో అర్ధ రూపాయి మాత్రమే ఉంది, అది నన్ను తీసుకోమని ఆ తల్లి చెప్పిందండి అని అంటే, ఆయనకి నా పూజా మందిరంలో అర్ధ రూపాయి ఉండడం ఏంటి అని ఆయన స్వయంగా వెళ్ళి అక్కడ చూసేపాటికి అర్ధ రూపాయి ఉందండి. నిజంగా ఆయన బిత్తరపోయాడు. ఆ రూపాయి తీసేపాటికి ఇంకొక అర్ధ రూపాయి మళ్ళీ దాంట్లో కనిపించింది. అలా తీస్తో కొలది ఆ చిన్న కుంకుమ భరణిలో ఎన్ని అర్ధ రూపాయలు ఉన్నాయోనండి. ఆయన అట్లా వీక్షిస్తూనే ఇదేదో మహేంద్రజాలంగా ఉంది అని అమ్మగారి విగ్రహం కేసి అట్లా చూస్తూ, అమ్మ ఏంటి మాయా, ఎందుకు నన్ను ఇలా పరీక్షించావు అని చూసేసరికి ఎక్కడి నుంచో బయట నుంచి ఆయన్ని పిలుస్తున్నట్టుగా వినిపించి బయటకెళ్ళి చూసేపాటికి ఒక ఆయన భోజన సామాగ్రితోటి అమ్మవారికి నైవేద్యం తీసుకొచ్చామండి, అమ్మవారికి సమర్పించండి అని ఆ స్వయం పాకం ఇచ్చేసి వెళ్తే దాంట్లో అన్నీ భోజనానికి అవసరమైన వస్తువులన్నీ ఉండడం చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. అతిథులు బయట భోజనం గురించి నన్ను అడుగుతున్నారు, నేనేం చేయాలి అన్న పరిస్థితుల్లో ఇంత గొప్ప నువ్వు నాకు ఇంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చావమ్మా, సాక్షాత్తు నీ నిజస్వరూపాన్ని నాకు నా కన్నుల క కన్నులకి కట్టేటట్టు నువ్వు నాకు తెలిపావమ్మా నీ మహత్యాన్ని అనుకుని ఆయన ఆ అతిథుల్ని భోజనానికి ఒక్క ఐదు నిమిషాల్లో మీ భోజనం అయిపోతుందండి అని చెప్పి లోపలికి వెళ్ళి భార్యతో చెప్పి వంట చేయమంటారు. తీరా బ బయటికి వచ్చి చూసేపాటికి అతిథులు ఎవ్వరూ ఉండరండి. ఆయన ఆశ్చర్యంతో, అమ్మా ఏంటి మాయ, అమ్మా ఎవరు నువ్వమ్మా, నా కళ్ళు తెరిపించావు తల్లి, నిన్ను నమ్మినందుకు నాకు సాక్షాత్తు నువ్వున్నావు అన్న నిజాన్ని నా కళ్ళకి కట్టినట్టుగా కనిపించేటట్టుగా నాకు చూపించావు తల్లి అని ఆయన ఆశ్చర్యపోయాడండి. అప్పుడు ఆ గాజుల అతను కూడా నిర్ఘాంతపోయాడు. నేను గాజులు వేసింది సాక్షాత్తు అమ్మవారికా, ఆయన నాకెవరో అమ్మాయిలు లేరు అని చెప్పగానే ఆయనకి కూడా ఒక్కసారిగా తన్మయించిపోయి అమ్మవారు వచ్చి నా ఎదురుగా నుంచుని గాజులు ఏమన్నా కూడా కూడా నేను అస్సలు నా కళ్ళకి అమ్మవారి రూపం అట్లానే చూస్తూ ఉండిపోయాను. కానీ నన్ను ఎందుకమ్మా ఒక్కసారి నీ కరుణా కటాక్షాలు చూపించు తల్లి అని ఆ ఇద్దరూ కూడా అసలు ఆనంద ఆశ్చర్యాలకు లోనయ్యారండి. అమ్మవారిని కానీ మనం మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా నమ్ముకుంటే మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా సాక్షాత్తు అమ్మవారు ఎవరొక రూపంలో వచ్చి ఆదరిస్తారండి. అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఎప్పుడూ నిండుగా ఉండాలని అమ్మవారి లీలలు ప్రతిరోజు కూడా నిత్యం ఒక వీడియో రూపంలో నాకు తెలిసినంత వరకు నా అనుభూతుల్ని కూడా అమ్మవారి లీలల్ని ఈ నా ఛానల్ ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి ఆర్భాటాలు హంగులు లేకుండా సాక్షాత్తు మణిద్వీపంలో కొలువై ఉన్న అమ్మవారిని మన ఇంట్లో ప్రతిష్ఠించుకుని అమ్మవారి పూజ చేయాలన్నదే నా సంకల్పం అండి. ఈరోజు ఈ వీడియోలో నేను చేసిన మణిద్వీపం పూజలు అన్నీ కూడా అన్ని రకాల పూలతోటి అమ్మవారికి ప్రతినిత్యం కూడా నేను పూజ చేస్తానండి. ఈ వీడియోలో సాక్షాత్తు అమ్మవారే ఈ మణిద్వీపంలో కొలువై ఉన్న ఆ పువ్వులతోటి మనం అమ్మవారిని అలంకరించుకుని సాక్షాత్తు మణిద్వీపాన్ని మన ఇంట్లో తెచ్చుకునే అనుభూతిని మనం పొందాలని ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిత్యం ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి పూజలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి మరొక వీడియోతోటి నేను మీ ముందుకు వస్తానండి. వీడియోస్ కానీ నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీమాత.